150 జయంతి భారతీయ జనతా పార్టీ ఇందూరు జిల్లా శాఖ తరఫున ఈరోజు పెద్ద ఎత్తున శివాజీ చౌక్ నుంచి ఇక్కడ వరకు ఏదైతే ఈ దేశాన్ని అఖండంగా ఉంచాలని, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భారతీయులుగా గర్వంగా ఉండాలని ఆ రోజు ఈ దేశానికి ఉప ప్రధాని, హోంమంత్రి అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎన్నో చిన్న చిన్న రాజ్యాలను ఈ దేశంలో గడిపి అఖండ భారతదేశానికి రూపకల్పన చేసిన ఆయన ముఖ్యంగా తెలంగాణ నిజాం కబంధ హస్తాల నుంచి, నిరంకుశ పాలన నుంచి విముక్తి కల్పించి మనను తెలంగాణను భారతదేశంలో కలిపి ఈరోజు గర్వంగా కూడా ప్రతి తెలంగాణ వాది గర్వంగా కూడా చెప్పుకుంటున్న ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి పెద్ద ఎత్తున ఇక్కడ గౌరవనీయులు శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు, పసుపు బోర్డు జాతీయ చైర్మన్ పల్లె గంగారెడ్డి గారు, ఈ కార్యక్రమ కన్వీనర్ కొతంగ లక్ష్మీనారాయణ గారు, ఇక్కడ మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా పదాధికారులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులే కాదు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని అభిమానించే వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా, విద్యార్థులు, యువకులు, రోటరీ క్లబ్లు, పటేల్ సామాజిక వర్గం అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి వారికి నివాళులు అర్పించడం జరిగింది. నేను మరొక్కసారి తెలంగాణ ప్రజల తరఫున ఆ మహనీయుడికి మనస్ఫూర్తిగా సుమాంజలి తెలియజేసుకుంటూ, నువ్వు ఏదైతే పోరాడి తెలంగాణను అందులో కలిపావో నీ పోరాట ఫలితమే ఈ రోజు తెలంగాణ రాష్ట్రం అని చెప్పి గుర్తు చేస్తున్నాం. నీ పోరాట ఫలితమే భారతీయులంతా కూడా ఇవాళ ఉగ్రవాదుల చేతిలో గాని మతోన్మాదుల చేతిలో గాని ధైర్యంగా నిలబడి ఈ రోజు నరేంద్ర మోడీ గారు పరిపాలన చేస్తున్నట్టే సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఆశయాల ముందు తీసుకుపోయే విధంగా. కాబట్టి మరొక్కసారి వారికి ఈ యావత్తు తెలంగాణ కాదు భారతదేశం అంతా కూడా రుణపడి ఉంటుందని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.